Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. హిందూ ధర్మం ప్రకారం శివుడు త్రిమూర్తులలో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు ఒకరు. ఆయన సృష్టి, స్థితి, లయకారకుడిగా పూజింపబడతాడు. శివుని పుట్టుక, సృష్టి రహస్యం గురించి వివిధ పురాణాలు, గ్రంథాలలో విభిన్న కథలు, వివరణలు ఉన్నాయి. శివుడికి పుట్టుక అంటూ ప్రత్యేకంగా లేదు అని చాలామంది విశ్వసిస్తారు. ఆయన స్వయంభువుడు, అంటే స్వయంగా ఉద్భవించినవాడు. ఆయన నిరాకారుడు, నిరంజనుడు, ఆదిదేవుడు. కొన్ని ప్రముఖ కథల ప్రకారం శివుడి ఆవిర్భావం ఇలా ఉంటుంది. జ్యోతిర్లింగ ఆవిర్భావం. బ్రహ్మ, విష్ణువులలో ఎవరు గొప్ప అనే చర్చ జరిగినప్పుడు వారి మధ్య ఒక మహా తేజస్సుతో కూడిన స్తంభం, జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. ఆ స్తంభం ఆది అంతం లేనిది. బ్రహ్మ ఆ స్తంభం పైభాగాన్ని, విష్ణువు మూలాన్ని కనుగొనడానికి ప్రయత్నించారు. కాని ఎవరూ కనుగొనలేకపోయారు. అప్పుడు ఆ జ్యోతిర్లింగం నుండి శివుడు ప్రత్యక్షమై తాను సమస్త సృష్టికి మూలం అని, బ్రహ్మ సృష్టికర్తగా, విష్ణువు రక్షకునిగా, తాను లయకారకుడిగా త్రిమూర్తి రూపంలో ఉన్నానని వెల్లడించారు. ఈ కథ శివుడు అనాది, అనంతమైనవాడని తెలియజేస్తుంది. బ్రహ్మ, విష్ణువుల కోరిక మేరకు ఆవిర్భావం. కొన్ని కథలలో బ్రహ్మ విష్ణువుల కోరిక మేరకు సృష్టి కార్యంలో లయకారకుడిగా శివుడు ఉద్భవించాడని ఉంటుంది. ఆయన ప్రకృతి యొక్క సత్వ, తమో, రజో గుణాలేవి అంటనివాడు, అనంత పరిశుద్ధుడు. రుద్రుని రూపం. వేదాలలో శివుడిని రుద్రుడిగా పేర్కొన్నారు. రుద్రుడు అనేది ప్రళయకాలంలో సృష్టిని లయం చేసే శక్తికి ప్రతీక. శివుడు మరియు సృష్టి రహస్యం. శివుడు కేవలం లయకారకుడిగా మాత్రమే కాకుండా సృష్టి, స్థితిలకు కూడా మూలమని శైవులు విశ్వసిస్తారు. ఆయన విశ్వానికి ఆది, అంతం లేనివాడు. తాండవం. శివుడి నృత్యాన్ని తాండవం అంటారు. ఈ తాండవం సృష్టి, స్థితి, లయ అనే మూడు ప్రక్రియలను సూచిస్తుంది. ఆయన కుడి చేతిలో ఉండే డమరుకం సృష్టికి సంకేతం. ఆయన నృత్యం విశ్వం యొక్క వినాశనానికి, లయానికి సంకేతం. ఈ లయం ద్వారానే కొత్త సృష్టికి మార్గం ఏర్పడుతుంది. లింగ రూపం. శివలింగం శివుడి నిరాకార రూపాన్ని సూచిస్తుంది. ఇది పుట్టుక, పెరుగుదల, మరణం మరియు పునర్జన్మ యొక్క చక్రీయ ప్రక్రియను సూచిస్తుంది. లింగం యొక్క గుండ్రని పైభాగం సృష్టి శక్తిని సూచిస్తే, స్తూపాకార ఆధారం రద్దు లేదా పరివర్తనను సూచిస్తుంది. ఇది సంతానోత్పత్తి, ప్రాణశక్తికి కూడా ప్రతీక. అర్ధనారీశ్వరుడు. శివుడు తన ఎడమ భాగం నుండి ఆదిశక్తి అయిన పార్వతిని సృష్టించాడని కొన్ని పురాణాలు చెబుతాయి. శివుడు, పార్వతి కలయికే ఈ సృష్టికి మూలం అని, పురుష, శివ, ప్రకృతి, పార్వతి శక్తుల సమ్మేళనమే విశ్వం అని అర్ధనారీశ్వర తత్వం వివరిస్తుంది. త్రిశూలం. శివుడి చేతిలో ఉండే త్రిశూలం మానవ శరీరంలోని మూడు ప్రధాన నాడులకు ఇడ, పింగళ, సుషుమ్న ప్రతీక.
ఇది జీవితంలో కోరిక, పోరాట పటిమ, జ్ఞానాన్ని కూడా సూచిస్తుంది. మూడో కన్ను, ఫాలనేత్రం. శివుడి మూడో కన్ను భౌతిక ప్రపంచానికి అతీతంగా ఉండే అధిభౌతిక జ్ఞానానికి చిహ్నం. ఇది కేవలం బాహ్య ప్రపంచాన్ని కాకుండా అంతర్గత సత్యాన్ని చూసే శక్తికి ప్రతీక. సంక్షిప్తంగా, శివుడు కేవలం ఒక దేవత మాత్రమే కాదు, విశ్వంలోని సమస్త ప్రక్రియలకు మూలమైన పరమాత్మ. ఆయన పుట్టుక లేనివాడు, శాశ్వతుడు. ఆయన లయం ద్వారానే కొత్త సృష్టికి మార్గం ఏర్పడుతుంది. ఆయన రూపాలు, చిహ్నాలు విశ్వ రహస్యాలను, జీవన చక్రాలను, ఆధ్యాత్మిక సత్యాన్ని బోధిస్తాయి.